B M P L Madanapalle news కి స్వాగతం.
జనసేన పార్టీ నాయకులు రామాంజులు గారు, అలాగే దారం అనిత గారు, నీలకంఠ గారు, రఫీ గారు, నందకుమార్ గారు, మాజీ ఎంపీపీలు రెడ్డప్పరెడ్డి గారు, జీకే అన్న గారు, రామకృష్ణ గారు, మాజీ జడ్పీటీసీ శివశంకర్ గారు, సర్పంచ్లు ప్రభాకర్, మధు గారు, ఇక్కడ ప్రాణ సమానమైనటువంటి కార్యకర్తలు, ముఖ్యంగా మహిళా కౌన్సిలర్లు రాధా గారు, పులి మహాలక్ష్మి గారు, బాబునాయుడు గారు, ప్రజెంట్ కౌన్సిలర్ గాంధీ గారు, బైగారి భారతి గారు, అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంటే కమిట్మెంట్ ఉన్నటువంటి కార్యకర్తలు. మన నాయకుడు చంద్రబాబు నాయుడు ఎవరినైతే చూపించి ఫలానా వ్యక్తి మీ అభ్యర్థి అంటే మనం వెనక ముందు ఆలోచన చేయకుండా ఆ వ్యక్తి కోసం పాటుపడి గెలిపించేటువంటి కమిట్మెంట్ కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలు. మరి ఎన్నో ఐదు సంవత్సరాలలో ఎన్నో కష్టాలు పడ్డాం, మండలాలు తిరిగాం, వార్డులు తిరిగాం. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని భుజాన వేసుకుని మండలాలు తిరిగేటప్పుడు ఇదేం కర్మ మన రాష్ట్రానికి అయినా ఒక ప్రోగ్రాం ఇచ్చినప్పుడు మేము ముఖ్యంగా రామసముద్రం మండలంలో తిరిగేటప్పుడు అక్కడ ఒక హరిజన వాడకు రోడ్డు లేనటువంటి పరిస్థితి, స్వాతంత్రం వచ్చి ఇంతవరకు కూడా ఒక హరిజన వాడకు రోడ్డు లేనటువంటి పరిస్థితి. శివశంకర్ గారు కూడా ఉన్నారు ఇక్కడ, చూశారు. అదేవిధంగా బొంపల్లి, అక్కడ ఇంకో చోట ఫారెస్ట్ లో కొంత ల్యాండ్ లో పోవాల్సి ఉంది, వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు రామసముద్రం మండలంలో. ఇప్పుడు మనం అధికారంలోకి వచ్చాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సమస్యల పైన దృష్టి పెట్టాలా. ముఖ్యంగా నిమ్మనపల్లి రోడ్డు, రామసముద్రం రోడ్డు, నిమ్మనపల్లి రోడ్లు అయితే టూ వీలర్లు కూడా పోలేనటువంటి పరిస్థితి. ఆరు నెలల సమయం గడిచింది, ఇంకా మనము పొడిగించుకునేదానికి అవకాశం లేదు సమయం. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు, అభివృద్ధి కార్యక్రమాలు పల్లెల్లో మరొక వైపు. ఈ రోజు ఏ పల్లె లేకపోయినా సిమెంట్ రోడ్లు లక్షణంగా వేస్తున్నారు, మంచి క్వాలిటీతో రోడ్లు వేస్తున్నారు. అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశాం ఈ ఆరు నెలల్లో, గ్యాస్ కనెక్షన్లు ఇచ్చాం మహిళలకు ఉచితంగా. రేపు సంక్రాంతికి మహిళలకి బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పిస్తున్నాం. ఈ విధంగా చెప్పినటువంటి సూపర్ సిక్స్ ఏవైతే చెప్పామో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఒక్కటొక్కటిగా నెరవేర్చుకునే భాగంగా పోతున్నాం. ఈ విధంగా మనం అభివృద్ధి వైపు పోతున్నాం. ఎంతటి వ్యక్తి అయినా, ఢిల్లీకి రాజైనా ఒక తల్లికి బిడ్డ. ఈ నియోజకవర్గంలో రాష్ట్ర స్థాయి నాయకులు ఉండొచ్చు, జిల్లా స్థాయి నాయకులు ఉండొచ్చు, శాసనసభ్యుని తర్వాతనే ఎవరైనా శాసనసభ్యుడే మొదట, ఆ తర్వాతనే ఎవరైనా.
రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు గారు, ఆయన కూడా కష్టపడ్డాడు, రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాడు. కానీ ఇక్కడ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సయోధ్యకు విఘాతం కలిగించే పనిలో కొంతమందిని అధిష్టాన వర్గానికి తీసుకుపోయి ఫిర్యాదులు చేసే పనిలో ఉన్నాడు. చిన్నబాబు గారికి నేను సలహా ఇస్తున్నా, మదనపల్లి నియోజకవర్గం ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి నియోజకవర్గం. ఏవైనా అభిప్రాయ భేదాలుంటే రండి, కూర్చోండి, కలిసి మాట్లాడుకుందాం. అంతే తప్ప మీరు సోషల్ మీడియా వేదికగా కొన్ని పోస్టింగ్లు పెట్టించి దాని కౌంటర్గా ఇంకొన్ని పోస్టింగ్లు పెట్టించి తెలుగుదేశం పార్టీని దయచేసి చీల్చొద్దండి. ఎట్టి పరిస్థితుల్లో అయినా తెలుగుదేశం పార్టీ ఒకటి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అభిప్రాయ భేదాలు సహజం, మనది ప్రజాస్వామ్యం. మన సమస్యలు ఎన్నున్నా కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం అవుతాయి. మనము టీకప్పులో తుఫాన్ లాగా ఉండాలి, అందరూ కలిసికట్టుగా వైసీపీ మీద పోరాడాలి. కానీ మనలో మనం పోరాడుకోవడం ఏంది ఇది, ఇదేమైనా పద్ధతేనా అని అడుగుతున్నా. దీని వలన పత్రికలకు అవకాశం ఏర్పడింది, కొంతమంది అధికారులకు అవకాశం ఏర్పడింది. ఈ అధికారులు దీన్ని ఆసరాగా తీసుకున్నారు, ఏడేదో చేసేద్దాం అనుకున్నారు. శాసనసభ్యుడిని ఎవ్వరేం చేయలేరు, ఆయన అధికారం అటువంటిది. మనం కూడా అతనికి సహకరించి అతని భావాలను, ఆయన భావజాలాన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ప్రతి కార్యకర్త మీద ఉంది. నేను ఇటీవలనే ఒక ఆఫీసర్కి ఫోన్ చేశాను. శాసనసభ్యులు గారు చెప్పిన తర్వాత ఒక ఆర్పీ గారు నా దగ్గరికి వచ్చారు. నాలుగు సార్లు చెప్పారన్న, అన్న నన్ను తీసుకోమని చెప్పి చేయలేదు అని. ఆయనకు చెప్పా, శాసనసభ్యులు గారు మీకు చెప్పారా లేదా అని. చెప్పారు అన్నారు. చెప్పిన తర్వాత పని చేయాలి నువ్వు, నువ్వు చేయకపోతే రెండోసారి చెప్పించుకోవద్దు. శాసనసభ్యులు గారి మాటే వేదం, ఆయన మాటను కురస చేస్తే మేమంతా ఊరుకోము అని చెప్పి హెచ్చరించిన. ఇప్పుడు కూడా చెప్తున్నా, శాసనసభ్యులు గారు ఏ అధికారినన్నా ఒక మాట ఆదేశిస్తే తూచా తప్పకుండా అది విని తీరాలి. వినకపోతే ఆ తర్వాత మేము జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి అధికారులు తెచ్చుకోవద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి అందరూ కూడా ఐకమత్యంతో ముందుకు సాగి అభివృద్ధి పనుల మీద దృష్టి పెట్టి కార్యకర్తలకు ఉన్నటువంటి కష్టాలను కూడా మనం ఒకటొకటిగా తీర్చుకునేదానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ప్రభాకర్ గారు, జీవి నాయుడు గారు కష్టకాలంలో తెలుగుదేశం పార్టీ జైల్లో ఉన్నారు. జైల్లో ఉన్నవారికి మధుబాబుకి తలబాగులు కొట్టారు. జైల్లో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళిద్దరు. మధుబాబు గారికి అది కాదు, కానీ మధుబాబు గారికి చేసినటువంటిది ఏమంటే ఆయన పొలానికి దారి పోనీ కూడా చేశారు. మధుబాబు గారు కష్టపడతాడు ప్రతి విషయంలోన, ప్రతి చోట జెండా ఎత్తుకుంటాడు, గట్టిగా అరుస్తారు. వైసీపీ ప్రభుత్వానికి టార్గెట్ అయ్యాడు. ఆయన పొలానికి దారి పోనీకుండా ఇబ్బందులు పెట్టారు. అదేవిధంగా నా పొలానికి పోనీకుండా దారిలు ఇబ్బంది పెట్టారు. మేము కోర్టులో పోయి సాల్వ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ విధంగా కార్యకర్తలకు ఇబ్బందులు పెట్టినటువంటి వాళ్ళని షాజహాన్ గారు గుర్తించాలి, ఆ సమస్యలను పరిష్కరించాలి.